Please do subscribe to Prajabheri News Channel.
అంటే వీళ్ళు పర్చేస్ చేసి కట్టుకున్నారా లేకపోతే గవర్నమెంట్ ఎక్వైర్ చేసి వాళ్ళు ఎవరిని అడిగించమంటారు కదా.
సార్, ఇది
సార్ చెప్పేసిన నంబర్.
127, 1 year అయ్యి 1
ఇప్పుడు చూసుకుంటూ వచ్చి
2 నుంచి ఉంది ఇది. 1 ఇక్కడ ఉంది.
133 నుంచి స్టార్ట్ చేసినాం సార్. ఇప్పుడు చూసుకుంటూ వచ్చినాము. అయితే ఇక ఇందులో ల్యాండ్ ఉంది సార్ 133లో. 17 గుంటలు అంటే 10 గుంటలు రాళ్ళు ఉన్నాయి సార్. అక్కడ నేను పండట్లేదు. 7 గుంటలు కల్టివేషన్ అవుతుంది సార్ అట్లా రాసుకున్నాను.
అంటే దీంట్లో కూడా
నేను షేర్ చేసుకుంటాను సార్.
ఎందుకంటే అది ఇవన్నీ కొట్టి మళ్ళీ డిజిటల్ సైన్ చేయాల్సి ఉంది.
7 మెంబర్స్ ఉన్నారు సార్.
నాగంపేట ఉంది సార్. ఎల్ఆర్ఎస్లో ఫర్ ఎగ్జాంపుల్ ఇది రాసిన సర్వే నెంబర్, ఈ నెంబర్ ఉంది సార్. ఇందులో 4 ఈ 14 యాడ్స్ ఉన్నాయి సార్.
14 52 యాడ్స్ దాకా
దీంట్లో ఉంది సార్. ఇవి ఆల్రెడీ అన్నీ కూడా మనం చెక్ చేసుకుంటే వెళ్ళిపోయినాయి సార్. ఇవి మనకు రాలేదు, లేదు, వెళ్ళిపోయాయి దాంట్లో సార్.
అంటే దాంట్లో లేదు, లేకపోతే ఓకే.
నా ముప్కాల్లో అట్లా 511 అప్లికేషన్ వచ్చాయి సార్. ఇలా ర్యాండమ్గా చెక్ చేసుకుంటే ఒక 13 అప్లికేషన్ మాత్రమే ఖాళీ ఉన్నాయి సార్.
ఎందుకు మ్యాచ్ కాదు?
అప్డేట్కి ఇప్పటికీ కొంచెం గ్యాప్ వస్తే దాన్ని
ఇక ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ చేస్తున్నారు
చేస్తారు సార్. ఎంపీడీఓ గారు ఉన్నారు సార్.
మీరు చేస్తున్నారు, మీకు ఎన్ని
అదొక సర్వే.
62 ఉన్నాయి.
సో ఇది మీకు వచ్చిన దాంట్లో సర్వే నెంబరు,
అవును, సీరియల్ నెంబర్ సార్ అది.
అదే అక్కడ వచ్చిన ఈ 15 అంటే మీకు ఇచ్చిన దాంట్లో సీరియల్ నెంబరు. ఇప్పుడు నలుగురు అంటే అది ఆ భువన్ ఆ ఇష్యూ అదేమన్నా
క్రాప్ బుకింగ్ డేటా ఉందా అమ్మ?
వెరిఫై చేసినాం సార్. అవి కూడా వెరిఫై చేస్తే లాస్ట్ టైం క్రాప్ వేయలేదు కాబట్టి బ్లాంక్ ఇచ్చేసాం సార్.
అదే ఆ బ్లాంక్ వన్ లిస్ట్ అవుట్ తీసుకుంటే మీకు
నో క్రాప్ అని రాస్తారు.
సపరేట్ లిస్ట్ తీసుకుంటాం.
కొంచెం వీక్ లెటర్
ఏరియా ఎంత, మీరు ఎంత ఏరియా ఐడెంటిఫై చేశారు,
ఒక 30 to 40 ఆర్ఐ తర్వాత
ఆ టీం ఎవరు వెళ్ళారు? 28th అన్ని విలేజెస్ కంప్లీట్ చేసుకోవాలి. సో చేసుకొని ప్యారలల్గా మీరు ఈ ఇన్ఫర్మేషన్ అంతా రెడీ చేసుకుంటే 21st నుంచి గ్రామ సభస్ డేటా కరెక్ట్గా ఉంటుంది. సో మీరు దాంట్లో రాస్తున్నారా? అంటే మీరు ఏది డౌన్లోడ్ చేసింది అంటే మనకి దీంట్లోనే ఇచ్చారు.
ఈ పేపర్లో అడ్డంగా నాలుగు విలేజ్ రాసుకొని రాసేటప్పుడే దీని మీద అట్లా రాసుకుంటే అయిపోతుంది.
వాళ్ళు అక్కడ అలానే రాసినట్టున్నారు.
గ్రామ సభకు
ఏమో జలాల్పూర్లో ఉన్నారా?
సో సరే, కంటిన్యూ.
ఉండండి ఉండండి,
ఇది ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్
రేషన్ కార్డ్స్
ఎవరో మీకు
అంటే ఫుల్ రిజర్వాయర్ ఫుల్ అయినా అవ్వదు.
ఫుల్ అయినా రాదు సార్, వర్షాకాలం సార్ రాదు సార్.
వర్షాకాలం అట్లా
చేశారు నిన్న ఎన్ని చేశారు?
నేను ఆల్మోస్ట్ అన్నీ చేసేసాను సార్. ఒక రెండు
కాకా దారి కొద్ది.
ఇది ఒక్క పేరే ఉంది.
అయితే అతను విలేజ్లో లేడు సార్. అయితే కాంటాక్ట్ చేసాము, మాకు ల్యాండ్ లేదు, బోర్ కూడా లేదని చెప్పి
బట్ మరి వీళ్ళు ఎక్కడ ఉంటారు?
వేరే విలేజ్లో ఉంటారు సార్. ఇసుకపల్లి రాజు. అదే వాళ్ళ ఇంట్లో ఉంటలేదు.
మరి చూడండి, మరి విలేజ్లో లేకపోతే ఎలా ఇస్తాము?
అంటే సార్ అతనికి ఏదో అప్పులు ఉన్నాయని చెప్పి విలేజ్లోకి రావట్లేదు సార్. అయితే తను వస్తాడంట సార్ ఇల్లు మీద వస్తాడు. అయితే sir max existing ration card ఉన్న వాళ్ళే ఉన్నారు సార్. కొంతమంది రేషన్ కార్డు లేని వాళ్ళు ఉన్నారు సార్.
27లో మొత్తం ఫ్రెష్గా లేకుండా ఉంది. నాలుగు
5 ఉన్నాయి సార్.
అంటే ఆల్రెడీ ఉండడం అంటే ఇది
పెళ్ళి అయిపోయి వేరుపడతారు కదా సార్ తల్లిదండ్రుల నుంచి, అట్లాంటి కేసెస్ ఎక్కువ ఉంటాయి. వైఫ్ పిల్లలు.
4 acres 14 guntas ఉంది సార్.
మీరు ఈ ఆర్సీసీ బిల్డింగ్స్ ఉంటే వాళ్ళ ప్రాపర్టీ టైప్ డాక్యుమెంట్ దీని ప్రకారం ఉన్నారు. ఏం ఇన్కమ్ ఎలాగండి మీకు? మీ హస్బెండ్ ఏం పని చేస్తున్నారు? ఎన్ని ఎకరాలు ఉంది? ఇవన్నీ మీవేనా పుస్తకాలు?
సాయిల్ తీయమ్మ, సాయిల్
బట్ ఇప్పుడు వచ్చింది, దీనికే వచ్చింది కాబట్టి.
నలుగురు వచ్చింది.
ఇందిరమ్మ ఇల్లు సర్వే అయిపోయిందా మీది మొత్తం? ఆ క్లోజ్ చేయమన్నాం నిన్న, చేసారా? నిజామాబాద్ జిల్లాలో మనకి రాష్ట్ర ప్రభుత్వం ఆదేశాల మేరకు రైతు భరోసా మరియు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, అదేవిధంగా కొత్త ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ గురించి మనకి విలేజెస్లోని సర్వే అనేది జరుగుతూ ఉంది. మనకి అన్ని గ్రామ పంచాయతీలు, అన్ని రెవెన్యూ విలేజెస్లో కూడా టీమ్స్ ఫామ్ చేసి ముఖ్యంగా ఇప్పుడు రైతు భరోసా మరియు ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ గురించి సర్వే అనేది చేస్తూ ఉన్నాము. సో రైతు భరోసాలో మనకి ఏవైతే నాన్ ఏరబుల్ ల్యాండ్స్ అంటే వ్యవసాయానికి యోగ్యం కాని ల్యాండ్స్ని ఐడెంటిఫై చేయడము, అదేవిధంగా ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్ మన డేటాని కూడా ఫీల్డ్లోన వాళ్ళ ఇంటింటికి వెళ్ళి వాళ్ళ ఎకనామిక్ సిచ్యువేషను, అదేవిధంగా మనకి ఏదైతే ఎలిజిబిలిటీ క్రైటీరియా ఉందో దాని ప్రకారంగా పంచాయత్ సెక్రటరీస్ కూడా మనకి డేటా అనేది క్యాప్చర్ చేస్తూ ఉన్నారు. ఈ ప్రక్రియ మనము 20th వరకు కంప్లీట్ చేసుకొని 21st నుంచి 24th వరకు గ్రామ సభలు కూడా అన్ని గ్రామ పంచాయతీల్లోని తహసీల్దార్స్, ఎంపీడీఓస్, మండల స్పెషల్ ఆఫీసర్స్ వాళ్ళ ఆధ్వర్యంలో కంప్లీట్ చేసుకోవడం జరుగుతుంది. సో చేసుకున్న తర్వాత 26న గవర్నమెంట్ ఆదేశాల ప్రకారము ఈ 4 స్కీమ్స్ కూడా మన జిల్లాలో కూడా లాంచ్ చేయడం జరుగుతుంది. Thank you.